మేడిగడ్డను పరిశీలించిన తరువాత నివేదిక తయారు చేస్తామని చెప్తున్నారు తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. మేడిగడ్డ డ్యామేజ్ ని చిన్న తప్పుగా చూపుతున్నారని ఆయన ఆరోపించారు. ఈ అంశంలో రాజకీయంగా లబ్ధి పొందాలని తాము చూడటం లేదు అన్నారు ఉత్తమ్. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లను ఖాళీ చేయాల్సి వస్తోందని, దీనివల్ల ఎస్ఆర్ఎస్పీ స్టేజ్ 1 మొత్తం దెబ్బతింటోందన్నారు. ఈ ఘటనకు చర్యలు తప్పవని హెచ్చరించారు. మేడిగడ్డ ప్రాజెక్ట్ పరిశీలన కోసం మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ బేగంపేట నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో బయలుదేరారు.
మేజర్ ఇన్సిడెంట్ అక్టోబర్ 21వ తారీఖు జరిగితే ఎలక్షన్స్ 30 నవంబర్కి అయినాయి. 3వ తారీఖు కౌంటింగు, 7వ తారీఖు వరకు ప్రమాణ స్వీకారం అయింది. మరి 7వ తారీఖు కూడా వాళ్లే ప్రభుత్వంలో ఉన్నారు. ఆనాటి ముఖ్యమంత్రి ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఒక్క మాట కూడా దాన్ని మాట్లాడకపోవడం ఇది చాలా విచిత్రమైన విషయం. తప్పనిసరిగా 1,00,000 కోట్లు పెట్టుబడి పెట్టి ఒక ప్రాజెక్ట్ కట్టి 3 ఏళ్ళలో కుంగిపోవడం అంటే అది చాలా పెద్ద సంఘటన, సిగ్గుపడాల్సిన సంఘటన. దాని విషయంలో అన్ని విషయాలు నిర్ధారించి ఫ్యాక్ట్ ఫైండింగ్ చేసి తగిన చర్యలు తీసుకుంటాం. బట్ ఎనీవే తక్కువ జరిగిందనే మేము కూడా కోరుకుంటున్నాం. మేమేం పెద్దగా ఇది ఏదో రాజకీయంగా లబ్ధి పొందాలి కాబట్టి ఎక్కువ డ్యామేజ్ జరిగిందని మేము చెప్పదలుచుకోలేదు. బట్ ఈ రోజున్న పరిస్థితుల్లో మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లలో మరి మొత్తం నీళ్లు తీసేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎస్ఆర్ఎస్పి స్టేజ్ 2 ఇతర ఆయకట్టు ఇప్పుడు దెబ్బతింటుంది, ఈ స్టెబిలైజేషన్ ఆయకట్టు. ఓకే, ఇప్పుడు అది ఎంత ఎట్లా చేయాలనేది మేము కొన్ని ఇప్పుడు సమీక్ష చేసుకుని ఫైనలైజ్ చేస్తాం.